అందరికీ నమస్కారం అండి. వేదికను అలంకరించిన నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు గారు, విశ్రాంతాధికారి లక్ష్మీనారాయణ గారు, కంఠమనేని రవిశంకర్ గారు, శ్రీ అప్పసాని రాజేష్ గారు, స్వర కరవాలం జోస్రా తిరునగర్ గారు, అలాగే స్వర భాస్వరం వినయ్ పాలడు వినీల గారు, ఇక్కడ ఈ కార్యక్రమానికి కథానాయిక, ఒక రకంగా కథానాయక మల్ల రచయిత్రి enuganti lavanya గారికి, ఇక్కడ విచ్చేసిన ఆత్మీయ అతిథులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి సంబంధించి ముందుగా enuganti lavanya గారు రెండు విషయాలు ఆవిడ గురించి చెప్పాలి. ఆవిడ విద్యావంతురాలు, డబుల్ ఎంఏ, మన తెలుగులోనే కాకుండా హిందీలో కూడా ఎంఫిల్ చేశారు, పిహెచ్డి చేశారు. ఆవిడ అనేక పుస్తకాలు రాశారు. కానీ chandrababu naidu గారి గురించి అన్ని అన్ని విషయాల కంటే కూడా, అన్ని పుస్తకాల కంటే కూడా ఆయన పాలనలో వెలికిరాని విషయాలు అనేటువంటి ఒక పుస్తకం ఉంది. అలాగే శ్రీరామచంద్ర రాజ్యం, ఇది అందరినీ ఆకట్టుకునే అంశం. ఎందుకంటే త్రేతాయుగానికి ఈ కలియుగానికి, త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభు అంటే ధర్మం నాలుగు పాదాలు నడిచిన రోజుల్లో, ప్రజలు కూడా ధర్మాత్ములై ఉన్న రోజుల్లో శ్రీరాముడు అలవోకగా అలసట లేకుండా పరిపాలించగలిగారు. ఈ కలియుగంలో ఎవడికి వాడే రావణాసురులు మనకు ప్రతి వీధిలో, గల్లీలో, రోడ్డు మీద ఎక్కడ చూసినా రావణాసురులు, నరరూప రాక్షసులు కనిపిస్తున్న ఈ ఈ కలియుగంలో రామరాజ్యాన్ని అందించడం అనేటువంటిది ఎంత కష్టమైన విషయమో దాన్ని ఇంచుమించుగా chandrababu naidu గారు సాధించారు. ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు సాధించగలిగారు. అయితే దురదృష్టం ఏంటంటే మనం కలియుగంలో ఉన్నాం. యుగ పురుషుడు తన ప్రభావం తను చూపిస్తూ ఉంటాడు. త్రేతాయుగమైనా ద్వాపరయుగమైనా ఆనాడు ప్రజలు కూడా నీతిని ధర్మాన్ని ఆచరించేవారు. ఇవాళ మనలో కూడా కొన్ని మార్పులు వచ్చినాయి, మాయా మర్మానికి లోపడుతూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో chandrababu naidu గారి గురించి ఆవిడ ఈ పుస్తకం రాయడానికంటే చెయ్యి తిరిగిన రచయిత ఎవరైనా సరే రాయగలుగుతారు, ఎవరైనా రాయగలుగుతారు. కానీ ఆవిడికి chandrababu naidu గారికి అనేక మంది అభిమానులు ఉంటారు, హార్డ్ కోర్ అంటే ప్రాణాలు ఇచ్చేసేంత అభిమానులు ఉంటారు. కానీ ఈవిడ భక్తురాలు. ఎలాగంటే ఇదివరకు నేను ఒక రెండు రెండు మూడు నెలల క్రితం ఒక బుక్ ఆవిష్కరణలోనే ఆవిడని మొద మొట్టమొదటిసారిగా చూడటం జరిగింది. చంద్రబాబు naidu గారి పేరు ఆవిడ నోట్లోంచి తలుచుకున్నప్పుడు ముఖంలో ఒక రకమైన భక్తి పారవస్యం కనిపించింది, తాదాత్మ్యత కనిపించింది. ఏంటి ఎంత ఈవిడలో చంద్రబాబు naidu గారి పేరు తలుచుకుంటే అని మా రాజేష్ గారిని అడిగాను. ఎవరండి ఆవిడ ఏంటంటే, ఈవిడ ఫలానా ఆవిడండి, ఈవిడ పుస్తకాలు రాశారు చంద్రబాబు naidu గారి గురించి, త్వరలోనే ఆవిష్కరణ కూడా చేస్తారంట అని చెప్పన్నారు. అప్పటి నుంచి తర్వాత కొన్ని పుస్తకాలు ఆవిడ పుస్తకాలను చదవడం జరిగింది. సులభమైన సరళమైన ఆవిడ శైలి, సులభతరంగా అర్థమయ్యే రీతి, అంటే పదాడంబరం ఉంటుంది. సాధారణంగా రచయితలు ఏదైనా రాసినప్పుడు పదాడంబరం అంటే గ్రాంధికాన్ని వంపేసి వాళ్ళ రచన తాలూకు సాంద్రతని బలాన్ని చూపించడం కోసం ఏం చేస్తారంటే పదాడంబరాన్ని ప్రయోగిస్తూ ఉంటారు. కానీ చాలా సులభంగా నారికేళ సలిలము భంగిమంటే, నారికేళ సలిలం అంటే కొబ్బరి నీళ్ళు. నేను కూడా పదాడంబరం వాడుతూ ఉన్నాను. అలా కాకుండా కొబ్బరి నీళ్ళు ఎంత అయితే మధురంగా ఉంటాయో లేత కొబ్బరి నీళ్ళు, లేత కొబ్బరి నీళ్ళు తాగినప్పుడు ఎంత అయితే మనకి ఆ దాహం తీరుతుందో, అంటే తెలుగు భాషాభిమానులకు కానీ తెలుగు పట్ల ఆసక్తి, అనురక్తి, అభిమానం, ప్రేమ, గౌరవం ఉన్న వాళ్ళందరికీ కూడా ఈవిడ రచనలు చదివినా అందులోని విషయాన్ని గ్రహించిన చాలా సంతోషం కలుగుద్దండి. ఆ భాగ్యం నాకు కూడా కలిగింది. ఆ పుస్తకాలు నేను కూడా చదవడం జరిగింది. అలాగే ఈవిడ రాసిన ఈ పుస్తకాలన్నీ కూడా తప్పనిసరిగా కొన్ని చదవండి. ఎందుకంటే అంటే ఇది ఆవిడ విద్వత్తుకి మనం వెల నిర్ణయించడం కాదు, ఆ శ్రమకు మనం వెల నిర్ణయించడం కాదు. కానీ కొన్ని చదివితే మనకు బాధ్యత ఉంటుంది, మనకి ఆ పుస్తకాన్ని చదివి తీరాలన్న బాధ్యత కల్పిస్తూ ఉంటుంది. కానీ ఈవిడ విషయంలో సిబిఎన్ అభివృద్ధి రథసారథి పుస్తకం, అలాగే నిరంతర ప్రగతి కాపత్ అనేటువంటిది హిందీలో కూడా రాశారు. అంటే ఉత్తర భారతీయులు కూడా చంద్రబాబు naidu గారి గురించి మనం ఏ నార్త్ ఎక్కడికి వెళ్ళినా సరే మనం ఆంధ్రప్రదేశ్ అని చెప్తే మొట్టమొదటిగా ఎన్టీ రామారావు గారి గురించి తలుచుకుంటారు. అలాగే బాబు గారి గురించి మీ మీ సి మీ మీ సీఎం chandrababu naidu గారు కదా, నాయుడు స్టేట్ అని చెప్పేసి అంటూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఇటీవల కాలంలో మనం బయట రాష్ట్రాలకు వెళ్తుంటే మన అంక కొంచెం జాలిగా చూస్తూ ఉన్నారు. అది ఎందుకో వాళ్ళందరికీ అర్థమైంది ఈ నాలుగున్నర ఏళ్ళలో చూసిన తర్వాత. ఈ చంద్రబాబు గారి విషయంలో లావణ్య గారు ఆవిడ చేసిన కృషికి ఒక రకంగా ఈ కార్యక్రమం ఎంత విజయవంతమైందంటే ఆవిడలోని నిర్మలం, చిత్తశుద్ధి గల నిబద్ధతతోటి నిజాయితీగా ఏవైనా ఏ విధమైన వేరే ఆసక్తులు లేకుండా ఏ రకమైన పదవీ లాలస కానీ పార్టీలో పేరు తెచ్చుకుందాం కానీ ఇలాంటి ఏమీ ఆవిడ లేదు. కేవలం చంద్రబాబు naidu గారి మీద భక్తి, ప్రజలందరికీ ఈ పుస్తకాల ద్వారా తన తన అభిమానాన్ని చాటుకుంటం జరిగింది. అందరు కూడా ఈ పుస్తకాలు చదవండి దయచేసి. చాలా బాగా రాశారు ఆవిడ. ఇక్కడ మనం ఇంకొక మాట చెప్పుకోవాలి, రఘురామకృష్ణరాజు గారు. రఘురామకృష్ణరాజు గారి గురించి సాధారణంగా ఒక ఎంపీ మనం ఇవాళ చాలామందిని చూస్తూ ఉన్నాం.
ఒక వార్డు మెంబర్ అయితేనో ఒక కౌన్సిలర్ కౌన్సిలర్ అయితేనో వాళ్ళకి మనకి ఆకాశంలో ఉంటున్నారు, అందుబాటులో లేకుండా. The down to earth person అంటే సగటు పౌరుల్లాగా, అంటే నెక్స్ట్ డోర్ మన పక్కింటి పెద్ద ఆయనలాగా ఆయన అందరిలో కలిసే తీరు, అలాగే ఈ నాలుగున్నరేళ్ళ నుంచి ఆయన పోరాడిన తీరు, ప్రజల గొంతై ఆయన వినిపించిన తీరు చూసిన తర్వాత ఒక రెండు మాటలు చెప్పాలనిపించింది ఆయన గురించి. ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇది చరిత్రలో నిలిచిపోయే పేజీలు. ఆ పేజీల్లో ఖచ్చితంగా రఘురామకృష్ణరాజు గారికి ఒక పేజీ ఉంటుంది. ఆ పేజీలో ఆయన నిరంతరం నిత్యం ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ కంటిలోని నలుసు, చెప్పిలోని రాయ, చెవిలోని జోరీగా. ఆయన అంటే ఆయన చెప్పిన విధానం ఈ అందరికంటే ముందు ఆయన తన పోరాటాన్ని మొదలుపెట్టారు. అలాగే నాకేమనిపిస్తుందంటే, నాకు ఎంతో సంతోషం అంటే కరెక్ట్గా ఆయన మధ్యాహ్నం ఒంటి గంటకు మొదలు పెడతారు. అది మధ్యాహ్నం ఒంటి గంట మొదలుపెట్టేటప్పటికి ఆయన ఆయన ఎవరైతే ఈయన మాటలు విని వాళ్ళందరూ శుభ్రంగా ఫోన్ చేసి కూర్చొని చూస్తూ ఉంటారో, ఎవరైతే ఈయన ఎవరినైతే ఎక్కుపెట్టారో ఈయన బాణం అంటే యుద్ధం క్షాత్రధర్మం కదా, అది ఈ నాలుగున్నర ఏళ్ళ నుంచి ఆయన పూర్తిగా చేస్తూ ఉన్నాడు. ఈయన ఎగరేసిన సమర పతాకం ఏదైతే ఉందో అది వాళ్ళకి సమర పతాకం ఎగురుతుంటే సున్నితమైన గాలి వస్తూ ఉంటుంది, కానీ వాళ్ళకి అగ్నిశకలా తగులుతూ ఉంది. కరెక్ట్గా వాళ్ళు భోజనాన్ని కూర్చుంటారు. ఈయన రచ్చబండ మొదలు పెట్టేటప్పటికి ఆ రచ్చబండ వాళ్ళు భోజనం చేయలేరు ఇంకా, ఎందుకంటే ఈయన వాళ్ళు ఊచకోతకు వస్తూ ఉంటాడు అన్నమాట. అంటే ఇందులో అబద్ధాలు కానీ అతిశయోక్తులు కానీ ఏముండవండి, అన్ని నిజం. ఆ రోజు పత్రికాధిపతులు కానీ మీడియా ఛానల్స్ కానీ ఇంకా కొద్దిగా లేట్ అవుద్దామో, ఇవాళ వచ్చిన వార్త రేపు వేస్తారో లేదంటే రేపు సాయంత్రం డిబేట్ చర్చలు జరుగుతూ ఉంటాయి. కానీ ఆ రోజు ఉదయం జరిగింది మధ్యాహ్నానికి వేడి వేడిగా వండి వార్చి శుభ్రంగా అందరికీ కూడా మృష్టాన్న భోజనం. అందరికీ ఏంటంటే ఉపశమనం. అంటే ఒక అరాచకం జరుగుతున్నప్పుడు, ఒక బూచోడు రాష్ట్రాన్ని నలిపేస్తున్నప్పుడు ఈయన మాటలు వింటుంటే బీపీ ఉన్న వాళ్ళు బీపీ టాబ్లెట్లు వేసుకునే పని లేదండి, రఘురామకృష్ణరాజు గారు మాట్లాడుతుంటే చెప్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఉపశమనం కలుగుతూ ఉంటుంది. కాబట్టి రఘురామకృష్ణరాజు గారికి మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ రాష్ట్ర ప్రజల తరఫున ఆయన మరింతగా ఈ రెండు మూడు నెలల బాగా రుబ్బి రుబ్బి వాళ్ళకి కంటి మీద కునుకు లేకుండా చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.